శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జనవరి ఇరవై తొమ్మిదో తేదీన బుధవారం రోజున వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఏ దేవత ఆరాధన చేయటం వలన వారికి ఇంకా మంచి మరిన్ని విషయాలు జరగబోతున్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ పూర్తి అంశాన్ని కూడా మనం ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక ఈ వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు ఈ వృశ్చిక రాశి వారు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిలో పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు రహస్య స్వభావాన్ని చెప్పుకోవాలని మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టడం వీరికి అసలు నచ్చదు. అలాగే ఈ రాశి వారు సమయాన్ని అనుకూలంగా మాట్లాడే తెలివితేటలు కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టాలంటే దానిని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క రహస్యాలు ఏ విధంగా అయితే సీక్రెట్గా ఉంచాలని అనుకుంటారో ఇతరుల విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచడానికి వీరు ఇష్టపడతారు. గూఢాచారికి సమాచార స్వీకరణకు విలక్షణమైన పద్ధతులు ఆనందిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం దాదాపుగా కష్టమే. అయితే ఇతరులు చెప్పే విషయాల్లో తేలిగ్గా గ్రహించగలుగుతారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి, వ్యాపారం వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తి పరంగా వీరి ఉద్యోగ పరంగా నిజాయితీకి నడవడానికి వీరు ఇష్టపడుతుంటారు. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా వీరు ఏదైనా సాధించుకుంటారు. దాన్ని ఒంటరిగా సాధించడానికి ఇష్టపడుతూ కనిపిస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రంగంలోనైనా సరే నాయకుడిగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఒడిదొడుకుల సమస్యలు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం అనుకునే లోపు మరో సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అంటే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాగే మీ పైన కొంతమంది కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో నరదిష్టి, జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వీరి సృష్టిస్తుంది. కనుక ముఖ్యంగా ప్రతిరోజు సూర్య భగవానుడిని ఆరాధించడం, మీరు ఆరాధించడం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీ మీ పైన ఉంటాయి. కనుక మీ జీవితంలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మిమ్మల్ని ఏమీ ఏమీ చేయలేవని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు విషయాన్ని గుర్తుంచుకొని ముందుగా సాగాలి.
అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతల స్వరూపం కనుక గోమాతను ఆరాధించటం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు దైవానుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడికి ప్రార్థించటం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ వృశ్చిక రాశి వారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులు దూరం చేస్తుంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వారికి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అలాగే బుధవారం రోజున మంచి శుభవార్తలు అయితే వింటారు. అలాగే మీరు చాలా కాలంగా ఒక అవకాశం కోసం చూసుకున్నట్లయితే, అంటే ఎదురు చూస్తున్నారు అయితే ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగంలో మీకు అవకాశాలు రావాల్సినవి కావచ్చు. అంటే సాహిత్యం లాంటి కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు అయితే దొరకక మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నానికి ఫలితం దొరకక నిరాశలో ఉన్నట్లయితే మీకు ఈ రోజైతే దానికి సంబంధించిన శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ముందు ఒక అవకాశం రాబోతుంది. అది ఉద్యోగం అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగంలో మీకు అవకాశాలు అయితే కావచ్చు. ఈ విధంగా అవకాశాలు ముందుకు వస్తుంటాయి. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అందుకుంటారు. దీనికి సంబంధించిన శుభవార్తలైతే అలాగే వృశ్చిక రాశి వారు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో దానికి పరిష్కారం దొరకట్లేదు, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా వైద్యులను సంప్రదించినా కానీ ఫలితం దక్కటం లేదు అంటే మీరు మందులు వాడిన కొన్ని రోజులు మాత్రమే రిలీఫ్ అనేది ఉంటుంది. కానీ ఆ తర్వాత ఎటువంటి పరిస్థితులు అనేది కనిపించదు. అంటే ఎటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయం మీకు మంచి సలహా అనేది దొరుకుతుంది. ఒక మంచి వైద్యుడికి సంబంధించి కావచ్చు, ఒక మంచి రెమెడీ గురించి కావచ్చు, ఎవరైనా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు వైద్యుడు దగ్గరికి వెళ్ళడం లేకపోతే రెమెడీ పాటించడం కానీ ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి శుభవార్తనైతే మీకు ఖచ్చితంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికైతే మంచి శుభవార్త అయితే వింటారు. ఇక మీ ఆరోగ్యం అయితే రోజు రోజుకు కుదుటపడడం అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు శని రాశి ద్వారా ఆదాయ లాభాలు గృహ లాభాలకు సంక్రమించినంత లేదు. ఇది ఆర్థికంగా ఉన్నదికి అవకాశం అయితే సృష్టిస్తుంది. వివిధ మార్గం డబ్బు సంపాదించే అవకాశం ఉన్నందున ఆదాయం వారీగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కార్యాలయంలో గౌరవం, వేగవంతం అయిన పురోగతికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు వివిధ ఒప్పందాల నుండి లాభాలను ఆశించవచ్చును.
ఇక మీరు ఈరోజు ఉద్యోగంలో ఉన్నవారైతే గొప్ప విజయాన్ని అయితే పొందుతారు. పనిలో కొత్త బాధ్యతల కోసం ఎదురు చూస్తారు. ఉద్యోగంలో మారడానికి కూడా ఈ కాలం మీకు అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో వ్యాపార ఒత్తం ఒప్పందం చేసుకుంటారు. గొప్ప విజయాన్ని అయితే వృశ్చిక రాశి వారు సాధించగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి వారికి కొత్త వాహనాలు అంటే వాస్తవం కొనుగోలు చేయడం ద్వారా మరింత సంతోషాన్ని పొందవచ్చు. ఇక ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ వివాదాలు పరిష్కరించబడతాయి. వ్యాపారంలో లాభాలు ఆశిస్తారు. ఇక మీ వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య సమస్య పరిష్కారం కోసం సమయానికి సహాయం చేసేవారు కూడా తప్పకుండా దొరుకుతారు. మీ తాన వస్తువులను కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం రోజున స్త్రీలకు పురుషులకు ఇలానే జరగనున్నది. కావున మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోను తప్పక చూడండి. ఈ శుభ ఫలితాలు ఏంటో మీరు గ్రహించండి. మీ సంతోషకరమైన జీవితాన్ని గడపండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడికి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే బుధవారం రోజున మంచి శుభవార్తలు అయితే వింటారు. అలాగే మీరు చాలా కాలంగా ఒక అవకాశం కోసం చూసుకున్నట్లయితే అది మీకు తొందరగా వస్తుంది.